అయ్యో పిల్లగాళ్ళకు ఒకసారి వార్త చూడండి. మార్చి ఇరవై ఒకటి నుంచి పది పరీక్షలు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అంటే బోర్డ్ ఎగ్జామ్స్ చిన్నప్పుడు ఆగమాగం ఉంటుండే, ఇక దీన్ని మించింది ఉండకపోతుండే. సెవెంత్ క్లాస్ లో కూడా బోర్డ్ ఎగ్జామ్ ఉండే మా టైంలో, బట్ ఆ తర్వాత టెన్త్ క్లాస్ కి బోర్డ్ ఎగ్జామ్ వచ్చింది, ఆ ఉంటుండే. సో ఆ బోర్డ్ ఎగ్జామ్ లా విపరీతంగా భయం ఉంటుండే. అంటే తల్లిదండ్రులు అప్పుడు చెప్తుండే మాకు ఏమని అంటే, ఆ నైన్టీస్ లా నేను చెప్పేది పంతొమ్మిది వందల తొంభై సంగతి. అయితే అప్పుడు ఏం చెప్తుండే అంటే తొంభై తొమ్మిది నేను చెప్పింది తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది సంగతి. ఆ టైంలో అరే టెన్త్ గిట్లా పాస్ పాస్ కాకపోతేవా, టెన్త్ ఫెయిల్ అయితేవా బర్రెలుగాయల కొడక అని తిడుదురు, బిడ్డ బురదలు దొక్కిస్తామని చెప్దురు, లేకపోతే వ్యవసాయం కాడికే పోవాలి, బావి కాడికే తోలుతాం నిన్ను అని చెప్తురు, పెండకాలు తీపిస్తాం మీతోనని చెప్తురు, గివ్వే చెప్తురు. పదవ తరగతి పాస్ కాకపోతే నీ లాగు వెళ్తుంది బిడ్డ అని చెప్తురు. గివ్వే ఉంటుండే ఊర్లో మొత్తం గివ్వే ఉంటుంటుంది. గవర్నమెంట్ స్కూల్ కోదుంటుంది, ఆటలు ఎక్కువ ఉంటుండే. ఈ చదువు కంటే ఎక్కువ ఆటలు, ఈ ఈ చదువుతాను ఉద్దర ఇది ఏడదాకా పోతుందో తెలుసు కదా, అయితే చదువు కంటే ఎక్కువ ఆటలు ఉంటుండే. సో ఆటలు అందుకే వానకాలం చదువులు అని చెప్తురు మమ్మల్ని, ఏమరా వానకాలం చదువులు ఆరని అంటుండే. ఇంతకంటే ఇంకొక మాట అంటుండే, మేము సాయంత్రం పూట ఒకవేళ ట్యూషన్కి పోతే ఆ ట్యూషన్కి పోకపోతే లేకపోతే స్కూల్కి పోకపోతే, అప్పుడు ప్రైవేట్ స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుడు కాబట్టి ట్యూషన్ పోవాల్సి వస్తుండే టెన్త్ క్లాస్ ఒక్కదానికి. ఒకవేళ ట్యూషన్కో లేకపోతే స్కూల్కో డుమ్మా కొడితే ఆ రోజు పోగానే సార్ అంటుండే, ఏమరా బర్రకాడికి పోయినావా, ఆడికే పోకపోయినావురా అని ఒకళ్ళు నన్ను అంటుండే అనుకో. ఇంకొక ఆయన చేపలు పట్టబోతుండే, అంటే వాళ్ళ నాయనలతో వలలేకి వలలేనికి పోతుండే, ఏమరా ఇక చెర్లకే పోయినావా, అటే పోర్రా అటే పోకపోయినావురా, ఇక గాపనే సరిపోతారా మీకు, బర్రెలు కాసుడు పందులు కాసుడు అవుతుంది మీతో, ఇక మీరు ఏం చేయలేరా, మీతో చదువులు కావురా అని చెప్తుండే. సో అందుకే టెన్త్ క్లాస్ సంబంధించి చాలా ముఖ్యం, ఆ కాలంలో ముఖ్యమే, ఇప్పుడు కూడా ముఖ్యమే. ఎందుకంటే మన బేస్ అంతా కూడా టెన్త్ క్లాస్లోనే ఉంటుంది. చూడండి మీరు టెన్త్ తర్వాత ఎవరైనా ఇండివిజువల్ సబ్జెక్ట్స్కి వెళ్ళిపోతారు, మ్యాథమెటిక్స్ వాళ్ళు మ్యాథమెటిక్స్కి వెళ్ళిపోతారు, బయాలజీ వాళ్ళు బయాలజీకి వెళ్ళిపోతారు, అంటే ఆ తర్వాత డిగ్రీ తర్వాత పీజీలో కూడా ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీషు, సైన్స్ వాళ్ళు సైన్స్, సోషల్ స్టడీస్ ఇట్లా డిఫరెన్షియేట్ చేస్తారు, డిఫరెంట్గా ఉంటుంది, వర్టికల్స్ అయిపోతాయి కాబట్టి. సో ఇక్కడ డివిజన్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ మాత్రము టెన్త్ వరకు అనేది మన ఫండమెంటల్ అండ్ బేస్ ఉంటుంది, బేస్ సబ్జెక్ట్ ఉంటుంది. అన్ని సబ్జెక్టులు కలిపి చదివే చదివిది ఇక్కడ చూసిరా. ప్రథమ భాష తెలుగు, హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్ మ్యాథ్స్, ఇక గణితం అంటే మ్యాథ్స్, భౌతిక శాస్త్రం ఫిజిక్స్, ఈ జీవశాస్త్రం కెమి కెమిస్ట్రీ, సాంఘిక శాస్త్రం, oriental paper vocational course, oriental paper అని చెప్పి ఇప్పుడు వచ్చినట్టున్న ఈ ఓరియంటల్ పేపర్లు కోర్సులు. కానీ మాకు గింతే సామాన్య శాస్త్రం, సాంఘిక శాస్త్రం, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అంతేనా? అంతే కదా. సో గివి మ్యాథ్స్, ఈ ఆరు సబ్జెక్టులు ఉంటుండే. సో ఈ ఆరు పేపర్లకి పరీక్షలు ఉన్నప్పుడు వీటికి ఈ అన్ని చదివే వయసు అన్నమాట. అది ప్రతి సబ్జెక్టు చదివే వయసు, ఇంతకుమించి వెరైటీ ఏమి ఉండవు కదా. సో ఇవన్నీ చదివితేనే ఇక్కడ బేస్మెంట్ ఎవడైతే గట్టిగా వేసుకుంటాడో, ఇక్కడ ఎవడైతే కరెక్ట్ గా చదువుతాడో, దీంట్లో ఎవరికైతే మంచి మార్కులు వస్తాయో వాడు భవిష్యత్తులో ఏ సబ్జెక్ట్కి వెళ్తే ఆ సబ్జెక్ట్లో మంచిగా వెళ్ళిపోతారని చెప్పి అంటారు. కాబట్టి ఇది ఇంపార్టెంట్, ఎగ్జామ్ ఇది. సో టెన్త్ పిల్లలందరూ కూడా ప్రిపేర్ కండి మంచిగా. మీరు ఈ ఒక్కటి కనుక బ్రహ్మాండంగా ప్రిపేర్ అయ్యి రాసిరనుకో, ఈ ఫండమెంటల్స్ ఉంటే మీకు నిజంగా ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కానీ మీకు మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆయా సబ్జెక్టులలో నిష్ణాతులు అవుతారు మీరు, పక్కగా రాసిస్తాను నేను. ఈ బేసిక్స్ తెలియకపోతే మా దగ్గరనే ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మేము మ్యాథమెటిక్స్ ఎంపీసీ తీసుకుంటే అప్పుడు ఎంపీసీలా ఏం ఏమొస్తాయి, సరే జామెట్రియా ఆల్జిబ్రానా ఉంటుంది. సో దాంట్లో రావాలంటే కనీసం నీకు బేస్ ఫండమెంటల్స్ అయితే తెలియాలి. టెన్త్ లోపు కనుక నువ్వు బరాబర్ చదివింటే కనీసం A plus B whole square ఫార్ములానో లేకపోతే లాగ్ జీరో బై జీరోనో ఇంకోటో ఇంకోటో తెలుస్తుంది. ఆ ట్రి ట్రిగనామెట్రీ అని ఉంటుండే, త్రికోణమితి అంటుండే. సో అది నీకు తెలిస్తేనే కదా, బేస్ తెలిస్తేనే టెన్త్ వరకు కరెక్ట్ చదివితేనే ఇంటర్లో కరెక్ట్ వస్తుంది. సో ఇంటర్ వరకు అంటే మనకేం తెలియదు, అందరూ అందరూ వానకాలం చదువులేనమి అని చెప్పి. సో ఆ పరిస్థితి రావద్దు అంటే బేసిక్స్ మాత్రం బ్రహ్మాండంగా నేర్చుకోండి, చదువుకోండి. మీరు ఇన్ని రోజులు చదివింది ఒక ఎత్తు, చలో అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు ఎవరన్నా ఇంకా వెనకబడ్డోళ్ళు ఉంటే, మీ పిల్లలు ఉంటే, రైతుల పిల్లలు ఉంటే చెప్తా ఉన్నా, ఇప్పటిదాకా వాడు చదివిందా లేకపోతే ఆడిండా లేకపోతే గాలి తిరుగులు తిరిగిండా ఫోన్లు ఆటలు ఆడిండా వాడిని వదిలేసేది. ఈ రెండు నెలలు కనుక, ఈ మూడు నెలలు కనుక జనవరి ఫిబ్రవరి కనుక బ్రహ్మాండంగా చదువుకో, రెండు నెలల కరెక్ట్ కూర్చో, బ్రహ్మాండంగా మార్కులు వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ లో సక్సెస్ అవుతావు. ఇంతకు మించి ఇంకెవ్వడు చెప్పడు మీకు. ఈ రెండు నెలలు కనుక ప్రాపర్ గా ప్లాన్ చేసుకొని ప్రాపర్ గా సిలబస్ కంప్లీట్ చేసుకో, నువ్వే విన్నర్ అవుతావు. సో ఇవి exams dates March twenty first fourth వరకు ఉన్నాయి.